హలో అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి ఈ చలికాలం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తినవలసిన ఒక లడ్డు రెసిపీని అయితే షేర్ చేసుకుంటాను. ఇదైతే హెల్త్కి చాలా మంచిది. దీనికి ఎటువంటి పాకము అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి, ఏమేమి కావాలి అనేది అయితే చూసేద్దాము. ఇక్కడ మనకు కావాల్సినవి వచ్చేసి ఒక పావు కేజీ పల్లీలు. పల్లీలను అయితే మంచిగా వేయించుకోవాలి. అలాగే ఇక్కడ నేను వచ్చేసి ఒక కేజీ వరకు నువ్వులను అయితే తీసుకున్నాను. నువ్వుల్ని పల్లీల్ని మంచిగా అయితే వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇక్కడ పల్లీలు అయితే మంచిగా వేగిపోయాయి కదా, వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అలాగే ఒక పావు కేజీ వరకు అవిసె గింజలు, అవిసె గింజల్ని కూడా మంచిగా వేయించుకొని వీటి మొత్తం అయితే చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ నువ్వులైతే మంచిగా వేగిపోయాయి కదా, అలాగే ఫ్లాక్స్ సీడ్స్ వీటన్నిటిని అయితే వేయించుకొని తీసుకున్నాను. వీటికి సరిపడా బెల్లం కూడా తురిమేసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని యాలకులు. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న వాటిని అన్నిటినీ కొంచెం కొంచెంగా తీసుకొని కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటూ మొత్తాన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాము. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి నేను తీసి వన్ ఇయర్ అయితే అయింది. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇవన్నీ కుదరక అలా ఉండిపోయినాయి కొన్ని వీడియోస్. వాయిస్ మాత్రమే ఇప్పుడుది, వీడియో అయితే వన్ ఇయర్ అయింది వీడియో చేసి. లాస్ట్లో వచ్చేసి అవిసె గింజల పౌడర్ అయితే పట్టాను. హాఫ్ కేజీ వరకు బెల్లం అయితే తీసుకున్నాను నేను. ఇలా మొత్తాన్ని కొంచెం కొంచెంగా బెల్లం యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా అయితే కలిపేసుకుందాము. దీనికి ఎటువంటి పాకము అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. ఇందులో మనం ఏమేమి వాడాము, నువ్వులు, పల్లీలు, ఫ్లాక్స్ సీడ్స్, బెల్లం, ఇవన్నీ కూడా హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు ముఖ్యంగా చలికాలం కాబట్టి నువ్వులు ఖచ్చితంగా వాడుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లడ్డూలు అయితే చేసుకోవాలి. మనకు ఒకవేళ చేసేటప్పుడు పిండి కొంచెం పొడి పొడిగా అయ్యి లడ్డు రాకపోతే మాత్రం మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మెత్తగా పట్టుకున్నామంటే మంచిగా లడ్డు అయితే వస్తుంది.
ఇదే విధంగా ఇక్కడ మనం తీసుకున్న పిండిని మొత్తం లడ్డూల్లాగా అయితే చేసేసుకుందాము. అంతే అండి, చాలా ఈజీగా నువ్వులు, పల్లీలు, అవిసె గింజలు, బెల్లంతో లడ్డు అయితే రెడీ అయింది కదా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.